Good news! Central Americalo MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అందరికీ శుభాకాంక్షలు, ఆశీస్సులు.
మనకు sravana masam ప్రారంభం అవబోతోంది. sravana masam అనగానే మనం ఈ నెలంతా కూడా ఆడపడుచులందరూ చాలా చక్కగా పూజలు, వ్రతాలు, నోములు వీటిల్లోనే నిమగ్నమై ఉంటారు. ముఖ్యంగా చేసుకునేది అంటే ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవతారాధన చేసినప్పటికీ ముఖ్యంగా శుక్రవారం వచ్చింది అంటే 4 శుక్రవారాలైనా 5 శుక్రవారాలైనా కూడా చాలా చక్కగా Varalakshmi Vratham చేసుకోవడము, పూజ చేసుకోవడం చేస్తూ ఉంటారు. ఈ Varalakshmi Vratham అనేది అంటే ఇందాక మీరు చెప్పినట్టు అమ్మగారు శనివారం వ్రతం ఏదో చేసుకుంటున్నారు అని వాళ్ళ అత్తగారు ఇచ్చింది అని చెప్పి, అలా అత్తలు వాళ్ళ ముందు తరాల వాళ్ళు చేస్తేనే చేసుకునే వ్రతమా, లేదంటే ఎవరైనా చేసుకునే వ్రతమా, ఏ విధంగా ఆచరించాలో వివరించండి.
వెంకటేశ్వర వ్రతం. వ్రతము Varalakshmi Vratham. ముందు పదాన్ని చూడండి, వర
అవును,
శ్రేష్టమైన, శ్రేష్టమైన మొదట్లోనే ఉంది. అంటే నీ మనస వాచ కర్మణ గొప్పగా చేసుకునే వ్రతం.
అవును,
ఒక్క శ్రావణ మాసంలే చెయ్యమని కాదు, రోజు చెయ్యాలి. రోజు చెయ్యకుంటే కనీసం శ్రావణ మాసంలో అన్నా చెయ్యి. శ్రావణ మాసంలో కూడా నాకు వీలు కాదు, కనీసం ఒక్క శుక్రవారం నాడైనా చెయ్యి. ఇప్పుడు మళ్ళీ దాంట్లో రెండోది అడిగారు, అత్త నుంచి పరంపరాగత.
పరంపర.
ఇది మన ఆచారం, ఎక్కడ శాస్త్రం నుంచి లేదు, మన ఆచారం.
ఓ
ఇచ్చి పుచ్చుకొనుట, పెద్దల నుండి అనుగ్రహించబడుట. కొత్త వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరైనా స్వీకరించవచ్చు, దానికి నియమాలు ఏం లేవు. అయితే ఇక్కడ ఒకటి, ఎందుకు ఈ ఇచ్చుకుట్ట పరంపర? ఆషాఢం దూరం చేస్తుంది, శ్రావణం కలుపుతుంది.
అవును
ఆషాఢంలోనే భార్యాభర్తలు, ఆ తల్లిగారింట్లో ఉంటుంది ఆమె, ఈయనే తల్లిగారింట్లో ఉంటాడు ఈయనే, అక్కడ ఎడం.
అవును.
తర్వాత శ్రావణ మాసాలు కలిపారు. కలిపిన తర్వాత మొట్టమొదటి పూజ, ఇద్దరు కలిసి హాయిగా పూజ చేయడం. అందుచేత శ్రావణ మాసం ఏం చేస్తుంది?
కలుపు.
శ్రవణ శుభగం. శ్రావణం పేరే అదే, శ్రవణ శుభగం, మంచి మాటలు వినుట. ఆ మాటలేంటి? వేదవాక్కులు, పూజావాక్కులు, మంచి ఈ అమ్మగారులు వాళ్ళ భజనలు ఇవి. అందుకు ఆషాఢంలో ఏముంది? ఆషాఢంలో వర్ష ఋతువు కాబట్టి వర్షాలు వస్తాయి కాబట్టి బోనం.
అవును,
బోనం అనేవరకు ఏమైంది? అన్నం. అన్నం అనేవరకు ఏమైంది? అక్కడికి ఆ బ్యాక్టీరియా అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ బ్యాక్టీరియా అంతా వచ్చేటప్పటికి ఏముంటుంది? వేపక మండలు. ఇక్కడ శ్రావణ మాసంలో Varalakshmi Vratham దగ్గర వచ్చారు మామిడి ఆకులు.
మామిడాకులు.
అంతే. అక్కడ ఇక్కడ అది సైంటిఫిక్ రీజన్గా వెనకటి వాళ్ళు పూర్వీకులు మనకి ఇచ్చినటువంటిది.
హ్మ్. హ్మ్.
కనీసం ఈలానన్నా సౌభాగ్య వ్రతం చేసుకో తల్లి. దీనికి అనేక రకాల్లో మళ్ళీ వ్రతాలు వచ్చాయి, పండితులు చెప్తున్నారు. ఎన్నెన్నో సౌభాగ్య వ్రతమని, ఆ వ్రతమని, ఈ వ్రతం ఎన్నెన్నో వచ్చాయి.
హ్మ్.
ఏదైనా ఒకటే, దైవ ఆరాధన.
ఆ!
దైవ ఆరాధన అది చేస్తే చాలు, సంతోషం.
ఆ! ఇప్పుడు అంటే ఈ వ్రతం చేసే రోజున కూడా ఇందాక మీరు ఇంతకుముందు టాపిక్‌లోనే చెప్పినట్టు సాయంత్రము లక్ష్మీ అమ్మవారి ఆరాధనకు శ్రేష్టం కాబట్టి సాయంత్రమే ఈ వ్రతం చేసుకోవాలి. పొద్దునంతా ఉపవాసం ఉండాలి అని చెప్పి. కొంతమంది లేదు పొద్దున చేసుకున్నా పర్వాలేదు గానీ వాయినాలు ప్రత్యేకం. ఈ పసుపు, కుంకుమలు ముత్తైదులకు ఇవ్వటం. అది సాయంత్రం ఇచ్చుకోవచ్చు అని రకరకాలుగా చెప్తారు. అసలు ఏంటి వాస్తవం?
వాస్తవం పూజ కాగానే అందరికీ తిలకం పెడతామే, ఎందుకు పెట్టాలి?
హ్మ్. హ్మ్.
మంచిని పంచుట, మంచిని పంచుట.
ఆ!
కానీ స్త్రీ కోరుకునేది ఏంటి? సౌభాగ్యం.
సౌభాగ్యం.
సౌభాగ్యం, సౌభాగ్యమే పసుపు కుంకుమ.
హ్మ్.
పసుపు కుంకుమ ఎదుటి వాళ్లకు ఉంచేసి ఇస్తినమ్మా పుచ్చుకుంటున్నమ్మా.
హ్మ్. పుచ్చుకుంటున్నాం.
దానికి ఆ వాయనం కూడా ఇచ్చేటప్పుడు చాట వాయనం, ఈ వాయనాలు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు?
ఆ!
ఇస్తిని పుచ్చుకుంటుని.
కొంగు.
ఏమి ఇస్తిని? ప్రేమను పంచాను, నీ దగ్గర నుంచి ప్రేమను పొందాను. ఆ ప్రేమనే ఆశీర్వచన రూపంలో ఉంటుంది.
హ్మ్.
సౌభాగ్యవతి భవ వర్ధతాం, పిల్లలు పాపలు చల్లగా వర్ధిల్లమ్మా అని దీవించటం.
హ్మ్.
కనుక ఎప్పుడు ఇచ్చాము ఎప్పుడు చేశామని కాదు, ఉపవాసం కూడా తిన్నామా తినలేదా అని కాదు, లఘు ప్రసాదం అంటే జలరూపమైన ప్రసాదం స్వీకరించుట, అంటే పాలో ఏదో స్వీకరించి చేయుట.
హ్మ్.
ఎక్కువ చేసే వరకు పెద్దలు కూడా అదే చెప్తారు, ఆహారం బాగా తింటే నిద్ర వస్తుంది, మత్తు వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆహార నియమం, ఆహార శుద్ధి, భాండశుద్ధి.
హ్మ్.
మనకు వెనకటి వాళ్ళు చెప్పారు, భాండశుద్ధి లేని ఆచారం అది ఎలా అన్నాడు వేమన.
హ్మ్. ఆహా!
కనుక భాండశుద్ధి, ఆహార శుద్ధి, మనశుద్ధి ఇవన్నీ కావాలి.
హ్మ్.
అందుకోసం Varalakshmi Vratham శ్రేష్టమైంది, జరుపుకునేది అది.
హ్మ్.
అంతేనా? ఇంకోటి శ్రీ సూక్తంలో ఉంది, శ్రియ పంచదశస్యంచ శ్రీకామ సతతం జపేత్.
హ్మ్. ఆ!
శ్రియ పంచదశస్యంచ 5, 10, 15 ఈ అమ్మవారిని 16 రకాల్లో ఆరాధనలు చేస్తే, శ్రీ సూక్తంతో పూజలు చేస్తే సంపద వస్తుంది.
ఆ! హ్మ్.
ఆ సంపద ఆరోగ్య సంపద, ధన సంపద, విద్యా సంపద, జీవన సంపద, అన్ని సంపదలే.
హ్మ్.
కనుక స్త్రీలు చేసేది ఎందుకంటే సౌభాగ్యానికి, మా ఆయన క్షేమంగా ఉండుగాక.
సో హ్మ్.
ఇంకేం చెప్పాలి ఇంతకంటే? పురుషులు ఈ మాట కంటే గొప్ప ఎంత ఇచ్చినా తక్కువ స్త్రీలకు.
అవును.
ఆమె ఏం కోరుతుంది?
సౌభాగ్యం.
మా ఆయన సౌభాగ్యం అంటే అదే అర్థం, మా ఆయన చల్లగా ఉండుగాక.
అంతే.
మళ్ళీ పురుషుడు
హ్మ్.
అనుకుంటున్నారా వాళ్ళు ఇలా ఏమైనా?
ఏమో నేను పురుషుణ్ణే, నేను పురుషుణ్ణే.
ఆ! అవును.
కాకుంటే యాత్రలు పోయేటప్పుడు మా ఆవిడ రైక కణమో ఏదో తీసుకొని వెళ్ళి ఇలా పట్టుకొని నదిలో స్నానం చేసి మా ఆమె కూడా బాగుండాలి, మా ఆమె కూడా ఇది అనుకుంటున్నాం.
ఆ! మీరనుకుంటున్నారు.
కానీ ఎంతమంది అనుకుంటున్నారు ఏమో.
అనుకోవట్లేరు.
కనుక లోకంలో ఇద్దరు అన్యోన్యంగా ఈ సౌభాగ్య వ్రతం ఎట్లో ఆయన కూడా పురుషుడు కూడా తను పరమేశ్వరుని మీద అభిషేకం చేస్తూనో అర్చన చేస్తూనో అందరూ బాగుండాలి అనుకుంటే చాలు.
ఆ! హ్మ్.
అందుకే భారతదేశం యొక్క ఏమిటిది పెద్ద సూక్తి, సర్వే జనా సుఖినః భవంతు అంతే.
హ్మ్. హ్మ్. సుఖినో భవంతు.
అది పెద్ద విశేషమైన అర్థం.
హ్మ్. అవును. హ్మ్.
అంతేకాదు, శత్రువు మిత్రువు కావాలి అని పూజ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
హ్మ్. <laughs> లేరు.
పగయణగించుటెంత శుభంబు అది లస్స.
హ్మ్.
తిక్కన సోమయాజి అంటాడు మహాభారతంలో, పగయణగించుటెంతయు శుభంబు, పగ అనేది లేకుండా చేయడం మంచిది, అది లెస్స గొప్ప అన్నాడు.
ఆ! హ్మ్. ఓహ్! గొప్పది.
మళ్ళీ ఎంత రోజు రోజు పగ పెరుగుతూనే ఉంది తప్ప తగ్గటం లేదు.
పెరుగుతూనే ఉంటుంది. వాడేం చేశాడు? వాడిని నేనేం చెయ్యాలనే ధోరణే తప్ప.
తప్పు అంతే. ఆయన అంటే అంత ఎవరిది వాళ్ళకు వదిలేసి నేను ఇది ఆ పూజలో కూడా నా శత్రువు కూడా బాగుండాలి అని పూజ చేస్తే
హ్మ్. హ్మ్. ఆ! భగవంతుడు మెచ్చుతాడేమో.
ఇంకెంత ఇంకా ఆనందిస్తాడు, ఆనందిస్తాడు.
అంతే. అవును.
అందుకే పిండ ప్రదానం చేసేటప్పుడు తల్లిదండ్రికి ఇక్కడ బద్రీనాథ్ లోపల తెలిసో తెలియకో చేసిన పాపాలకు కూడా ఇదిగో వదులు అని నీళ్ళు వదిలిస్తారు.
హ్మ్. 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 ఆహాహా! ఓకే.
అది పెద్ద మళ్ళీ సబ్జెక్టు వేరు, అవన్నీ సబ్జెక్టులు వేరు. కనుక అందరూ బాగుండాలి, ముందు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా ప్రాంతం బాగుండాలి.
హ్మ్. హ్మ్.
అది దీనికి ఈ యజ్ఞానికి అక్కడనే ప్లాస్టిక్ గ్లాసులు, అక్కడనే ప్లాస్టిక్ ఇవన్నీ వదిలిపెట్టకుండా అన్ని సామగ్రి తన ఎంతవరకు అంత సామగ్రి అంతా పరిశుభ్రంగా చేసుకొని వెళితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అన్ని తనకు అవసరం తీసుకొని తక్కిన అక్కడనే పారవేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆ పరిశుభ్రత చేసేవాళ్ళు ఎవరు?
అవును. హ్మ్.
ఎవరు?
అవును. అది ఇంకొకరికి బర్డెన్ మళ్ళీ.
కనుక మంచి డైరెక్టర్స్ ఒక సినిమాలో కోతి తీసుకెళ్ళి అక్కడ అరటి తొక్క పడేస్తే అరటి తొక్కను తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అలాంటి మంచి డైరెక్టర్స్ ఉన్నారు, సినిమా యాక్టర్లు. ఓ ఎన్ని బడిపంతులు ఇలాంటి ఎన్ని ఉన్నాయి, ఎన్ని సినిమాలు మంచి చూపించాయి మనకు.
<giggles> అవును.
కాబట్టి మంచి ఉంది, చెడు వస్తుంది, ఆ చెడును రానియకుండా చేద్దాం.
హ్మ్. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతంలో గూడా కొంతమంది కొన్ని కొన్ని విధానాలు చెప్తున్నారండి. 9 నైవేద్యాలని, 9 రకాల తోరణము అని.
9 రకాల తోరణము, ముళ్ళు ఇవన్నీ.
ఇదంతా వాస్తవం?
నవము అనేది పూర్ణ సంఖ్య.
హ్మ్.
మీరు 9ని ఎన్ని వేసినా మళ్ళీ 9 వస్తూ ఉంటుంది. అది పూర్ణ సంఖ్య. ఆ పూర్ణత్వం కోసం పెద్దలు కల్పించింది. శాస్త్రంలో ఎక్కడా లేదమ్మా, శాస్త్రంలో ఎక్కడా లేదు.
ఓకే.
రేపు వినాయక చవితి వస్తుంది వచ్చే నెల లోపల, తర్వాత భాద్రపద మాసం, అక్కడ కూడా వినాయకుడిని పూజ చేస్తాం.
అవును అవును. భాద్రపద మాసం. అవును.
సీత పార్వతి అమ్మవారు ఆ నలుగు పిండి చేసింది, బొమ్మను పెట్టింది. మళ్ళీ పార్వతి కళ్యాణానికి నాటికే ఉన్నాడే. మళ్ళీ విఘ్నేశ్వరుడు ఆరాధనలు, విశ్వక్సేన ఆరాధనలు ఇవన్నీ ఉన్నాయే. ఇదంతా మనం అంతవరకే, విమర్శకొద్దు, ఎక్కడా వద్దు. విందాం, మంచిది స్వీకరిద్దాం, మంచిగా ఆచరిద్దాం అంతవరకు. అంచేత 10 మంచి విను, మంచి చెయ్యి.
అంతే.
ఇది పెద్ద యజ్ఞం, ఇది పెద్ద యజ్ఞం.
అవును.
కనుక లోకం మంచిని పొందుగాక, వరలక్ష్మి అందరినీ అనుగ్రహించుగాక, శత్రువులను మిత్రులను అందరు. అక్కడ చారుమతి దగ్గర మిత్రులననే లేదు కథ లోపల, వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికి ఇచ్చింది.
అవునవును. అందరు.
అప్పుడు అందరు కూడా ఓ చారుమతి అని పొగిడారు. అదే లోకంలో చారుమతి ఆ పేరు కూడా చూడండి, శ్రేష్టమైన మనస్సు కలిగినది,
అంతే. ఓకే. ఓకే.
శ్రేష్టమైన మనసు, మతి బుద్ధి కలిగినది. అంటే నా ఒక్కనే నేను బాగుపడుదునుగాక అని కాదు ఆ వ్రతంలో, అందరూ.
అవును.
కాబట్టి ఆ పేరులో కూడా అదే వర లక్ష్మి రెండు కనపడతాయి Varalakshmi Vratham లో, గమనించ ముఖ్యంగా.
స్వార్థం ఎక్కడా కనిపించట్లేదు.
మొదటి పేరు Varalakshmi Vratham. వ్రతం అంటే దీక్ష, వర శ్రేష్టమైన. చివరికి మళ్ళీ ఆ పేరు, ఆమె పేరు చారుమతి.
చారుమతి.
పేరు లేదా, ఇంకో పేర్లు దొరకలే, ఇదెందుకు పెట్టావు?
<laughs>
కనుక ఇవి తెలుసుకొని నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా. సినిమా పాట, నిజము తెలుసుకు మెలగాలి మనిషిలాగా.
అవును.
మనిషి అంటే ఏంటో తెలుసుకుంటే చాలు.
అంతే.
అది చెప్పేవాళ్ళు తక్కువయ్యారు, వినేవాళ్ళు అసలే వినరు. ఆయన ఏదో చెప్తున్నాడు నాకెందుకులే అంటారంతే. దీనికి వెనకట ఒకటి ఉంది సామెత.
ఏంటండి?
పురాణాలు వెనకట హరికథలు పురాణాలు చెప్పేటప్పుడు, ఉపన్యాసాలు చెప్పేటప్పుడు వచ్చి కూర్చునేవాళ్ళు. అప్పుడు పల్లెలలో ఏం చేసేవాళ్ళు, ఈ తుండుగుడ్డ ఉంటుంది కదా, ఈ తుండుగుడ్డను కిందేసి కూర్చునేవాళ్ళు.
అవును.
కూర్చొని మళ్ళీ అంత అయిపోయిన తర్వాత శ్రీరామచంద్ర భగవానికి జై అనగానే అందరు లేచి మళ్ళీ దీన్ని దులిపేవాళ్ళు.
సరే. అవును.
అంటే విన్నదంతా మళ్ళీ పోయింది అని పెద్దలు అంటారు, నేను కాదు, పెద్దలు కొందరు అనేవాళ్ళు.
వదిలే.
ఈ చెవుల నుంచి ఈయన, ఈ చెవుల నుంచి వదిలే గదేంద్ర ఆయన చెప్పినా అంటావా అనేటోళ్ళు ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు.
ఇవి పట్టుకునేటోళ్ళు ఉన్నారు. జీర్ణించుకుని మంచి మంచి గ్రహిద్దాం, చెడును వదిలిపెడదాం.
అంతే.
కనుక Varalakshmi Vratham శ్రేష్టమైన వ్రతం, అందరికీ అష్టలక్ష్ముల వైభవం అందరి ఇంట్లో ఉండుగాక. బ్రాహ్మడి కాబట్టి ఇంకొక మాట అంటున్నాను మీడియా ద్వారా, అప్రాప్య లక్ష్మీ ప్రాప్తిరస్తు, ప్రాప్య లక్ష్మీ గృహే స్థిర నివాస సిద్ధిరస్తు. అది ఆనంద రూపంలో ఉండుగాక, ఆరోగ్య రూపంలో ఉండుగాక, విద్యారూపం, ఎన్ని రూపాలు అంతా లక్ష్మి.
అవును. అవును.
శుభం.
ధన్యవాదాలండి అందరి తరఫున, నా తరఫున కూడా.
జయోస్తు, జయోస్తు, జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.